ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై 12 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1862లో అమెరికా కాంగ్రెస్ మెడల్ ఆఫ్ హానర్ను ఆమోదించింది. ఇది అమెరికాలో సర్వోన్నత సైనిక బహుమతి. ఇది యుద్ధ సమయంలో సైనికులు చూపిన ధైర్యం, త్యాగం, దేశభక్తికి గుర్తింపుగా అమెరికా ప్రభుత్వం అందించే పురస్కారం. అమెరికా సివిల్ వార్ సమయంలో సైనికుల త్యాగాన్ని గుర్తించేందుకు ఈ బహుమతిని సృష్టించారు. అమెరికా ప్రభుత్వం మెడల్ ఆఫ్ హానర్ను మొదట నౌకాదళానికి అందించింది. అయితే ఆ తరువాత ఆర్మీకి కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇప్పటి వరకు 3500కి పైగా మెడల్ ఆఫ్ హానర్ అవార్డులు ఇవ్వబడ్డాయి. ఈ బహుమతిని పొందిన వారిని మెడల్ ఆఫ్ హానర్ రెసిపెంట్స్ అని పిలుస్తారు. ఈ అవార్డు పొందిన వ్యక్తికి అమెరికాలో ప్రత్యేక గౌరవాలు కల్పించడం జరిగింది. 1920లో సోవియట్ లిథువేనియన్ శాంతి ఒప్పందం సోవియట్ లిథువేనియాల మధ్య కుదిరింది. ఇది తొలి అంతర్జాతీయ ఒప్పందాల్లో ఒకటి. ఈ అగ్రిమెంట్లో లిథువేనియాను సార్వభౌమ దేశంగా గుర్తించారు. అప్పటి వరకు లిథువేనియా మొదట జర్మన్ నియంత్రణలో, ఆ తరువాత రష్యన్ సామ్రాజ్యం నియంత్రణలో ఉండేది. అయితే సోవియట్ లిథువేనియన్ శాంతి ఒప్పందం కుదిరిన తరువాత లిథువేనియా భూభాగాన్ని వదిలి వెళ్లేందుకు సోవియట్ సైన్యాలు అంగీకరించాయి. అలాగే ఇరు దేశాలు ఒకరి రాజకీయ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండేందుకు ఒప్పుకున్నాయి. ఈ ఒప్పందం ద్వారా లిథువేనియా అంతర్జాతీయంగా గుర్తింపు పొందింది. 1823లో భారతదేశ తొలి ఇంజన్ నౌక డయానా ఆవిష్కరణ జరిగింది. డయానా భారతదేశంలో తయారు చేసిన తొలి ఇంజన్ నౌక. ఈ నౌకను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పర్యవేక్షణలో కోల్కతాలోని కిడర్పూర్ డాక్యార్డ్లో నిర్మించారు. డయానా ఒక స్టీమ్ నౌక. దీనిని నడిపించేందుకు బాయిలర్లు అలాగే ఇంజన్లను ఉపయోగించబడ్డాయి. ఇది పెద్ద యుద్ధ నౌక కంటే చిన్నది అయినా వేగంగా నడిచే సామర్థ్యాన్ని కలిగి ఉండేది. ప్రధానంగా నదీ ప్రాంతాల్లో ప్రయాణించేందుకు రూపొందించబడింది. మొదటి ఆంగ్లో బర్మీస్ యుద్ధంలో డయానా కీలక పాత్ర పోషించింది. ఇది భారతీయ నౌకా నిర్మాణ చరిత్రలో ఒక కీలక మైలురాయిగా నిలిచిపోయింది. 1982లో నాబార్డ్ స్థాపించబడింది. ఇది బి శివరామన్ కమిటీ సిఫార్సుల ఆధారంగా ఏర్పాటు చేశారు. నాబార్డ్ వ్యవసాయ, గ్రామీణ అభివృద్ధికి కీలకమైన సంస్థగా, అత్యున్నత అభివృద్ధి బ్యాంకుగా పేరుగాంచింది. భారతదేశంలో వ్యవసాయ రంగం, సహకార వ్యవస్థ, గ్రామీణ పరిశ్రమలకు నిధుల కొరత ఉండేది. దీంతో భారత ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో నాబార్డ్ను ఏర్పాటు చేసింది. నాబార్డ్ వ్యవసాయ రంగానికి అలాగే రైతులకు తక్కువ వడ్డీకే రుణాలను బ్యాంకుల ద్వారా అందిస్తుంది. అదేవిధంగా తాగునీరు, రహదారులు, ఉపాధి అవకాశాలు, గ్రామీణ పరిశ్రమలు వంటి వాటికి సహాయం చేస్తుంది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.